అసమర్థుడు, ఒక మోసగాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవునా కదా? ఏంటి చంద్రబాబు నాయుడు అది కరెక్ట్గా చెప్పాడు. ఆయన పుట్టినప్పుడు తెలుసా? ఆయన పుట్టినరోజు తెలుసా? నువ్వేమన్నావు చంద్రబాబు నాయుడు? 420 ఏప్రిల్ 4వ నెల 20వ తారీఖు 420. ఆయన పుట్టింది కూడా 420. 4వ నెల ఏప్రిల్ అంటే 4వ నెలలో పుట్టాడు ఆయన. 20వ తారీఖు పుట్టాడు. ఖచ్చితంగా దేవుడు కూడా 420 లాగానే ఆయన పుట్టింది కూడా 420. పచ్చి మోసగాడు. ఆ? ఎవరు? పావలా. పావలా ఏంటంటే, పావలా పాపం లోకేష్ పనికిరామాలిన చంద్రబాబు గారి కొడుకు పనికిమాలిన లోకేష్ ముఖ్యమంత్రిని చేయడం కోసం అది అవడం అది వేరే సంగతి. జగన్మోహన్ రెడ్డి దెబ్బకి పావలాలు తట్టుకోలేవు, అర్ధ రూపాయలు తట్టుకోలేవు, అణాలు తట్టుకోలేవు. అవునా? 24 సీట్లు తీసుకుని నేను పంచలోడు కడతానంటాడు, నేను తోలు తీస్తానంటాడు, నేను తుది తీస్తానంటాడు, మొన్న ఏంది సప్త సముద్రంలో తొక్కేస్తానంటాడు, భూపాతంలో తొక్కేస్తానంటాడు, సినిమా డైలాగులు అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు 2 సీట్లలో పోటీ చేశాడు పవన్ కళ్యాణ్ 2019లో. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇద్దరు క్యాండిడేట్ల మీద ఓడిపోయాడు. అవునా కదా? అవునా కదా? నువ్వు పెద్ద ఫిల్మ్ స్టార్ అంటావు, పవర్ స్టార్ అంటావు, నేను రంగంలో దిగితే చించేస్తానంటావు, పొడి చేస్తానంటావు, పాటలో తొక్కేస్తానంటావు, పంచిలోడు కడతానంటావు. సినిమా డైలాగులు, సినిమా హీరోలు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయి సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ నువ్వు? 24 సీట్లకి 24 సీట్ల కోసం నీ విన్యాసాలు చూస్తుంటే మాకు జాలేస్తుంది.